ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క భాగవతం మీ అందరికి తెలుసు. సో మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు 3 రోజుల పాటు కస్టడీకి తీసుకున్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. దాదాపు 70 క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం చేసినట్ట. దాంట్లో కవితక్క కేవలం 20 క్వశ్చన్స్కి మాత్రమే సమాధానం చెప్పింది. మిగతా అన్ని క్వశ్చన్స్ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. రౌస్ అవెన్యూ కోర్టులో సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు కూడా కవిత మేము అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదు, ఇంకో 6-7 రోజుల దాకా అంటే 10 రోజులు మాకు కూడా టైం ఇవ్వండి, మేము కూడా కీలకమైనటువంటి అంశాలను అడిగేటటువంటి ప్రయత్నం చేస్తాం. కవితను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా కవిత మాకు ఆన్సర్ చెప్పేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి కోణంలో కూడా వాళ్ళు సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి తెలిపేటటువంటి ప్రయత్నం కూడా చేసిరట. అయితే కవితక్కకు మళ్ళీ ఇంకో చిక్కు, ఓవైపు ఈడీ అధికారులు జైలుకు తీసుకుపోయారు. ఈడీ అధికారులు తిహార్ జైల్లో 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అది ఈ నెల 23, 24, 26 తారీఖు దాకా అయిపోయింది. తర్వాత సిబిఐ అధికారులు తిహార్ జైలు పోయి మళ్ళా అరెస్ట్ చేసిర్రు, మళ్ళా కవితక్కని కస్టడీకి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అయిపోయారు. ఇక వాళ్ళిద్దరు పండగ అయిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు మోపారు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కవితక్కకు నోటీస్ ఇచ్చి ఆమెని ఇప్పుడు మళ్ళీ విచారణ చేయడానికి రెడీ అవుతున్నారు. లావాదేవీలకు సంబంధించిన అంశం, కవితక్క ట్యాక్స్ కట్టలేదంటూ, కవితకు సంబంధించినటువంటి బిజినెస్కి ట్యాక్స్ ఇవ్వలేదంటూ అనేకమైనటువంటి చర్చలు నడుస్తున్నాయి. అంతెందుకు ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ పాలసీకి సంబంధించిన అంశంలో దాదాపు కవితకు సంబంధించినటువంటి సౌత్ గ్రూప్ బ్యాచ్కి 7 జోన్లతో కవితక్కకు మద్యం తయారీకి సంబంధించినటువంటి కంపెనీలకు పర్మిషన్ వచ్చిందనే చర్చ వినబడ్డది. అయితే కవితక్క ఈ 7 జోన్లకు సంబంధించినటువంటి జిఎస్టీ రాష్ట్ర ప్రభుత్వానికి అంటే అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రభుత్వానికి జిఎస్టీ రూపకంలో డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే కవితక్క జిఎస్టీ కట్టలేదు, దీంట్లో కవిత పాత్రనే కీలకంగా ఉందనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉన్నది. తర్వాత తెలంగాణలో కవితకు సంబంధించినటువంటి కొన్ని వ్యాపారాలు కానివ్వండి, బిజినెస్కి సంబంధించిన కొన్ని కంపెనీలు కానివ్వండి, పూర్తి స్థాయిలో కవిత జిఎస్టీని కట్టలేదు. కాబట్టి కవిత ట్యాక్స్ కట్టలేదు, ట్యాక్స్ ఎగగొట్టేటటువంటి ప్రయత్నం చేసింది, పన్నులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. కాబట్టి సో మొత్తానికి కవితకు ఇటు IT అధికారులు కూడా ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. IT అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను విచారణ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. కానీ పాపం కవితక్క ఓవైపు బాధ అక్కకు, ఓవైపు IT అధికారులు కవితక్కను మళ్ళీ అరెస్ట్ చేసిర్రు, ఇంకోవైపు కవితక్క నాన్న ఎక్కడని చెప్పి కేటీఆర్ బ్రోని అడుక్కుంటూ మొన్న కన్నీళ్ళు పెట్టుకున్నదట. ఎందుకంటే మీరు చూడండి, కవితక్క దాదాపు జైలు పోయి మొన్న ఇప్పుడు 15వ తారీఖు, పోయిన నెల 15వ తారీఖు అయితే మొన్న 15 కూడా అయిపోయింది, ఇవాళ 19వ తారీఖు అండి. పాపం కవితక్కను ఎంత ముప్పతిప్పలంటే కవితక్క ఆఖరికి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నది. కవితక్క మొన్న కేటీఆర్ బ్రో పోయిండు సండే రోజు, సిబిఐ అధికారులు కవితక్కను విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ బ్రో కవితక్కను పోయి కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి, అట్లనే ఇంకోరు పోయిండయా, ఇంకా ఆయన వాళ్ళ కవితక్క వాళ్ళ భర్త, అట్లనే కవితకు సంబంధించినటువంటి పిఆర్ఓ వాళ్ళందరూ పోయి కవితతో మాట్లాడినప్పుడు కవితక్క చెప్పిందట, అన్నయ్య బాపు ఎందుకు వత్తలేడు, బాపును రమ్మని చెప్పి అని చెప్పి మొన్న కవితక్క కన్నీళ్ళు పెట్టుకుందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కేటీఆర్ కవితకు భరోసా కల్పించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో బాధ పెట్టుకోకు, ఖచ్చితంగా నిన్ను బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తామనేటటువంటి అంశాన్ని కూడా ఓవైపు ఇటు కేటీఆర్ బ్రో తెరపైకి తీసుకొచ్చింది అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలు కూడా చర్చాంశికంగా మారింది. కానీ కవిత మాత్రం ఎట్టి పరిస్థితులు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కవిత అనేకమైనటువంటి క్వశ్చన్స్ ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందట. కవితకు సంబంధించినటువంటి ఫోన్లలో, ఆమెకు సంబంధించిన ల్యాప్టాప్స్లలో కొన్ని డీటెయిల్స్ చూస్తూ ఉంటే ఇటు అధికారులకు కండ్లు బైర్లు గమ్మేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. లావాదేవీలకు సంబంధించిన అంశం కానివ్వండి, కవితక్క ఫోన్లో ఉన్నటువంటి డేటాను వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కానివ్వండి, ఇవన్నీ అంశాలు కూడా కవితక్కకు ఉచ్చు బిగిస్తున్నది. ఒక్క క్వశ్చన్స్ కూడా కవితక్క సమాధానం చక్కగా చెప్తలేదట. అన్ని క్వశ్చన్స్ ని కవితక్క దాటవేసేటటువంటి ప్రయత్నమే చేస్తున్నదట. అమ్మా చెప్పమ్మా అంటే లేదు సార్ నాకు తెలియదు, మర్చిపోయినా చెప్పలేను, గంతే, నాకు తెలియదు మర్చిపోయినా చెప్పలేను. ఇదే క్వశ్చన్ని కవితక్క మళ్ళీ మళ్ళీ రేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుందంటూ ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలలో మొత్తానికి బలంగా కవితక్క బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ కవితక్క అప్రూవ్గా మారేటటువంటి అవకాశం ఉంటే 3 సంవత్సరాల పాటు జైల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందని చర్చ కూడా వినబడుతుంది. ఎందుకంటే మీరు చూడండి, అభిషేక్ అనే వ్యక్తి వాళ్ళ భార్యకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి మధ్యంతర బెయిల్ విషయంలో 3 వారాల పాటు బయటికి వెళ్ళిండు. అయితే కవితక్క ఏం చేసింది, అభిషేక్ బెయిల్ ఇచ్చారు కదా నాకు కూడా ఇస్తారేమో అని చెప్పి కవితక్క మొన్న 8వ తారీఖు 9వ తారీఖు జ్యుడిషియల్ రిమాండ్ అయిపోతుంది. 8వ తారీఖు అక్క మెల్లగా ఒక డ్రామా ప్లే చేసింది. అక్క నాకు కూడా జ్యుడిషియల్ రిమాండ్ అయిపోయింది, నాకు కూడా మంచిగా మధ్యంతర బెయిల్ ఇస్తే ఒక 2 వారాలు ఇంటికి పోయి రావచ్చు, ఇంటికి పోయి వచ్చి మంచిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పి కవితకు ఒక డ్రామా ప్లే చేసింది. కానీ ఆ డ్రామా వర్కౌట్ కాలేదండి. ఆ డ్రామా వర్కౌట్ కాలేదు కవితక్కకు. పాపం ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్. అక్కడ రోస్ అవెన్యూ కోర్టుకు సంబంధించినటువంటి అంశంలో రీపిటిషన్ దాఖలు చేసిరు. భానుప్రియ అని చెప్పి ఈడీ అధికారి ఉంటుంది, ఆమె కోర్టులో చెప్పింది కవితకు ఒకవేళ మధ్యంతర బెయిల్ ఇస్తే ఆమె ఖచ్చితంగా తప్పించుకునే అవకాశం ఉంటుంది, ఆమె ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ కానివ్వండి, విట్నెస్లు అందరినీ కూడా బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది, ఖచ్చితంగా కవితకు బెయిల్ ఇవ్వద్దంటూ కూడా భానుప్రియ మీనన్ కూడా అక్కడ కోర్టులో రీపిటిషన్ దాఖలు చేసినట్టుగా కూడా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కవితకు బెయిల్ కూడా కొట్టేసినటువంటి సిచ్యువేషన్ చూసినాం. మొన్న కూడా కవితకు మళ్ళా జనరల్ బెయిల్ పిటిషన్ ఆమె దాఖలు చేసుకుంటే లేదమ్మా ఇయ్యలేమని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ IT అధికారులు సడన్ ఎంట్రీ ఇచ్చారు. కవితకనేమో బాపోతలేడనే టెన్షన్ ఒకటి, ఓవైపు కవితక కేటీఆర్ అడగడం ఒకటి, తర్వాత IT అధికారులు మళ్ళీ అరెస్ట్ చేయడం, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది అక్కకు. పాపం ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ పాపం కేసీఆర్ సార్ స్పందించాలి. సరే మీ బిడ్డ అంటే నీకు ఇష్టం లేదు అనుకుందాం, ఓ పార్టీ లీడర్ లెక్క అయినా మా బిడ్డనో పాడో పక్కన పెట్టు, కానీ ఒక శాసన మండలాలు ఆమె పాపం ఎంత ఇబ్బంది పడుతుంది. ఎమ్మెల్సీ పార్టీలో కీలకమైనటువంటి లీడరు, కీ రోల్ పాత్ర పోషించేటటువంటి లీడర్ని పట్టుకొని కేసీఆర్ సారు ఒక్కసారి కూడా స్పందించడండి, ఒక్కసారి కూడా మాట్లాడాడు. తప్పు కాదు, స్పందించాలి కదా, మాట్లాడాలి కదా.
సో ఇవన్నీ అంశాలు మళ్ళీ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత అనేకమైనటువంటి అంశాలు దీనిలో కీలకంగా మారినటువంటి పరిస్థితి. సో ఎట్టి పరిస్థితిలో కేసీఆర్కు మాత్రం ఉచ్చు బిగిస్తా ఉన్నది. స్పెషల్ టీం ఏ టైంలో అన్నా కేసీఆర్ను అరెస్ట్ చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కేవలం రేవంత్ రెడ్డిని టచ్ చేసినందుకు రేవంత్ రెడ్డి ఓపికతో ఉన్నాడు. కేసీఆర్ వయసు అయిపోయింది, ఏ ఆయన పని ఆయన చేసుకుంటున్నారు కదా, ఎందుకులే సప్పుడేకుంటే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. కానీ కేసీఆర్ ఏం చేసిండు, ఏ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఎవరికి పడుతుందండి? రేవంత్ రెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరిస్తే తీసుకుపోయి లోపడేసారు. రేవంత్ రెడ్డి కేవలం ఆయన ఓటుకు నోటు అని చెప్పి ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి తీసుకుపోయి లోపడేసారు. వాళ్ళ బిడ్డకు సంబంధించిన ఎంగేజ్మెంట్కు జస్ట్ 1 అవర్ అటెండ్ అయ్యిండు. ఇవన్నీ బాధలు రేవంత్ రెడ్డికి ఉంటాయి కదా. ఈరోజు ఆల్రెడీ కేసీఆర్ అనుభవిస్తున్నాడు. బిడ్డ జైల్లో ఉంటే కేసీఆర్కి ఎంత ఇబ్బంది ఉంటుంది, అది అనుభవిస్తున్నాడు సారు. కాబట్టి ఖచ్చితంగా మొత్తానికి కేసీఆర్ మాత్రం అన్ని వ్యవహారాలలో, ఫోన్ ట్యాపింగ్ ఇతర అంశాలలో కేసీఆర్ జైలుకు పోయేటటువంటి అవకాశం పూర్తి స్థాయిలో ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ మాత్రం బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో కేసీఆర్కి సంబంధించినటువంటి అరెస్ట్ మాత్రం ఎవరూ ఆపలేరు. ఖచ్చితంగా కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చెర్లపల్లి జైల్లో లేదా చంచల్గూడ జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితిలో కేసీఆర్ తప్పించుకుంటాడు అనుకుంటే ఆయన చేసేటటువంటి పొరపాటే అవుతుంది. తప్పించుకునేటటువంటి అవకాశం మాత్రం పూర్తి స్థాయి.